సపోజ్గా నీకు కళ్ళు లేవు అనుకో నీకు డబ్బులు కావాలనుకో నన్ను అడగాలంటే ఎట్లా అడుగుతావు ఇప్పుడు నీకు కళ్ళు లేవు కదా నీకు ఆకలి అవుతుంది నా దగ్గర వచ్చి అన్నం అడగాలి ఎట్లా అడుగుతావు సూపర్ నీకు కళ్ళు లేవు కదా దామ అవుతుంది అనుకో నన్ను వచ్చి వాటర్ అడగాలి ఎట్లా అడుగుతావు సూపర్ అసలు ఇప్పుడు నీకు కళ్ళు లేవు కదా మనం బయటికి పోవాలనుకుంటున్నాం అనుకో ఎట్లా అంటావు చేయక సపోజ్ సపోజ్గా ఇప్పుడు నీకు కళ్ళు లేవు కాబట్టి ఒకవేళ అడుక్కోవాలనుకో ఎట్లా అడుక్కుంటావు కాదు ఇప్పుడు నీకు కళ్ళు లేవన్న నేను నోరుంది కదా